హాయ్ అండి. చాలా హ్యాపీగా ఉంది అసలు. ఎందుకంటే 1 ఇయర్ నుంచి చూస్తున్నానండి దీనికోసం. అసలు విషయం ఏంటి అంటే ఈ ప్లాంట్ పేరు వచ్చేసి జిజెడ్ ప్లాంట్ అండి. కంప్లీట్గా ఇది ఇండోర్ ప్లాంటు. నేను ఇదిగోండి ఇలా చిన్న కటింగ్ని అయితే తెచ్చిపెట్టి 1 ఇయర్ పైనే అవుతుందండి. అప్పటి నుంచి కూడా ఇది అలాగే ఉండిపోయింది. 6 మంత్స్ తర్వాత చిన్న బేబీ plants అయితే వచ్చాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే వేరే పాట్లోకి ఈ బేబీ ప్లాంట్స్ని అయితే రీపాటింగ్ చేశానండి. అలా చేయడం వల్ల ఇదిగోండి కనిపిస్తుంది కదా ఇక్కడ, అసలు కంప్లీట్గా అండి ఎలా పెట్టింది అలానే ఉండిపోయింది. ఇప్పటికి ఇంకా 6 మంత్స్ పైనే అవుతుంది పెట్టి, ఎలా ఉన్నది అలానే ఉండిపోయింది. లైట్గా పెస్ట్ కూడా అటాక్ అయిందండి. సరే అని ఇంకా విడిచిపెట్టేశాను. మళ్ళీ కొద్ది రోజుల తర్వాత అయితే ఇదిగోండి చిన్న మళ్ళీ బేబీ plants అయితే అదే కొమ్మ నుంచి మళ్ళీ చిన్నగా బేబీ plants అయితే వచ్చాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి అయితే మాత్రం నేను రీపాట్ మరి చేయలేదండి, కొంచెం పెద్దగా అయిన తర్వాత రీపాట్ చేద్దామని. ఈ జిజెట్ ప్లాంట్ని అందరూ కూడా ఇంట్లో అందం కోసం అయితే పెట్టుకుంటారండి. చాలా ఎక్స్పెన్సివ్, చాలా కాస్ట్లీ అనమాట ఈ ప్లాంట్ బయట అయితే. ఇంకా వాటరింగ్ విషయానికి వస్తే చాలా తక్కువ వాటరే వేయాలండి, ఎందుకంటే ఇండోర్ ప్లాంట్ కాబట్టి. వెలుతురులో ఉంచితే చాలు, అండ్ సన్లైట్లో అయితే పెట్టవసరం లేదు. ఇది ఈరోజు వీడియో. Please subscribe.